అబ్బా ఏంది బా?
ఆడ జన్మకు ఎన్ని శోకాలో.
నీళ్ళు తెస్తా లత, నీళ్ళు నీళ్ళు తెస్తా, నీళ్ళు తెస్తా.
కడుపు నొస్తుంది.
ఏమైందంటే ఏమైంది లత? ఏమైంది ఉన్నట్టుండి పండుకొని లేచి ఏంది బా?
అబ్బా బాత్రూంలో పిలుచుకునేటట్టు అవుతుంది.
తీసుకుపోతా తీసుకుపోతా. అబ్బా ఏంది బా, ఏమైంది? ఓయ్ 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 లత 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 కూర్చో కూర్చో, ఒక్క నిమిషం, నీళ్ళు తెస్తా నీళ్ళు తెస్తా నీళ్ళు తెస్తా లత, నీళ్ళు నీళ్ళు తెస్తా నీళ్ళు తెస్తా. అరే మామ నాన్న పిలుచుకొస్తా. అయ్యో
ఆడ జన్మకు ఎన్ని శోకాలో.
పండుకో ఒక్క నిమిషం, నీళ్ళు తెస్తా నీళ్ళు తెస్తా పండుకో అంటున్నా నేను, నీళ్ళు తెస్తా పండుకో. ఏం కాదులే ఏం కాదులే ఏం కాదులే లత, ఏం కాదులే. హాస్పిటల్ పోదాం హాస్పిటల్ పోదాం హాస్పిటల్ నీళ్ళ పోదాం పోదాం హాస్పిటల్ పోదాం. అయ్యో మామని పిలుస్తాబా? అయ్యో పిల్లలు భయపడతారు లత, వాళ్ళు బయట పడుకున్నారు. కొంచెం నీళ్ళ, నేను హాస్పిటల్ తీసుకోవద్దు. నీళ్ళ నీళ్ళ. అయ్యో నీళ్ళు కానీ ఉంచితే ఎట్లా? చెప్పితే అయినాలా, లేకపోతే పండుకో, ఇప్పుడే వస్తా.
అమ్మా
కూర్చో లత, హాస్పిటల్ పోదాం లత, హాస్పిటల్ పోదాం. నేను ఆటోకి ఫోన్ చేస్తా ఆటోకి ఫోన్ చేస్తా ఆటోకి ఫోన్ చేస్తా నేను. ఒక్క రెండు నిమిషాలు ఉండు లత. అబ్బా ఏంది లత నువ్వు ఇది? ఏడవకి ఏడవకి ఏడు ఏడవ ఏడవకి లత, నీకు దండం పెడతా, పిల్లలు లేస్తారు. లత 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 నేను హాస్పిటల్కి ఫోన్ చేస్తా లత, హాస్పిటల్కి ఫోన్ చేస్తా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. లతకైతే అస్సలు బాగాలేదండి, చాలా ఘోరంగా ఉంది. హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం, ఆటోకి అయితే ఫోన్ చేసిన. నైట్ టైం కాబట్టి ఏం ఆటోలు ఏం దొరకలేదనమాట. తెలిసిన అతనికైతే ఫోన్ చేసిన. ఇంకెట్లుంది బా?
కొద్దిసేపు అయితే ఆగు. ఇదండి చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అయితే. లత పరిస్థితి అయితే అస్సలు బాగాలేదండి. ఉన్నట్టుండి వామిటింగ్స్ చాలా ఘోరం, కడుపు నొప్పి కూడా. అందుకే హాస్పిటల్కి అయితే ఫోన్ చేసినా ఇప్పుడైతే అంబులెన్స్ అందుబాటులో లేదన్నారు, మీరే దేంట్లోనైనా తీసుకురండి అన్నారు. ఇంత నైట్ టైంలో అయితే ఒక్క ఆటో కానీ లేదండి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అయితే. తెలిసిన వాళ్ళకైతే ఫోన్ చేసినా వచ్చే వరకు కొంచెం లేట్ అయితే లేట్ అవుతుంది. ఏమో అండి, కాళ్ళు చేతులు ఆడతలేవు. బండి మీద తీసుకుపోదామంటే ఏడబడిపోతుందని భయం అవుతుంది. పది గంటల నుంచి మొదలైందండి. పది గంటల నుంచి మొదలైందండి. ఇప్పటిదాకా కూడా ఇదే తలకాయ నొప్పి. ఏం కాదు ఏం కాదు, ఏడ్సాకు ఏడ్సాకు, ఆటో వస్తుంది సరేనా? ఓయ్
మస్తు నత్తుంది వాంతికి
వాంతికి వస్తుంది, ఏం చేద్దాం? తిన్నది కానీ ఏం అరగట్లా, తిన్నావు అట్లనే కక్కినావు. ఏంది బా ఇంత నైట్ టైం? నీకు కొంచెం నొప్పి రాగానే నాకన్నా ముందరనే చెప్పాలి కదా, ముదిరేదాకా చూసుకుంటావు. ఇప్పుడు చూడు ఒక ఆటో కూడా లేదు, ఏం చేద్దాం చెప్పు? మొత్తం తలకాయ మీదకి వచ్చేదాకా చేస్తూ ఉంటావు లత. ఏంది లత ఇది? ఏదైనా అంతే నువ్వు. సరేలే ఆటో వస్తుంది, వచ్చేదాకా ఒక్క రెండు నిమిషాలు అట్లా కూర్చో సరేనా? ఏడ్సొద్దు మా, ఏడతారా? ఏడ్సక లత. ఏ ఈ టైంలో ఏడ్సద్దు అంటానన్నా. ఏడ్సాక ఏడ్సాక. నీళ్ళు తాగుతావా?
కొన్ని
నీళ్ళ తాగు ఇంకా కొంచెం. అరే ఒక్క సుక్క తాగినావు కదా. ఏంది బా, ఏదన్నా ఇబ్బంది అయితే నాకు చెప్పాలి కానీ మొత్తం మించుకొచ్చేదాకా చేస్తావా లత?
అప్పటికే రెండు సార్లు వాంతింగ్ అంటే కక్కొచ్చి బీపీ డౌన్ అయిందని ఉప్పు నీళ్ళు తాగిన.
ఉప్పు నీళ్ళు తాగుడు పప్పు నీళ్ళు తాగుడు ఏంది బా, ముందు హాస్పిటల్కి పోవాలి కానీ ఏంది ఇది, ఇల్లంతా ఆగమాగం చేస్తాం. ఏడ్సాకు ఇక, ఏడ్సాకు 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 ఏడ్సాకు. ఒక్క రెండు నిమిషాలు ఆగు, నేను మళ్ళీ పోయేస్తా ఆటో కాడికి. ఆటో అయితే వస్తుందండి. ఇంత మిడ్ నైట్ ఆటోలు అంటే కూడా చాలా కష్టం కదా, చాలా ఘోరమైన పరిస్థితి అండి. ఏం చెప్పాలన్నా కూడా ఏం అర్థమవుతలేదు అనమాట. అబ్బా మొత్తం చెమటలు పట్టిపోయినాయండి మొత్తం. చూడండి ఎంత విలవిల్లాడుతుందో. హాస్పిటల్కి ఫోన్ చేస్తేనేమో అంబులెన్స్ లేదు, ఏం చేయాలా? ఆటోకి ఫోన్ చేస్తేనేమో అందరు పడుకుంటారు కాబట్టి.
అమ్మా.
ఏం కాదు బా, ఒక్క నిమిషం ఆగు. ముందే ఏదైనా స్టార్ట్ అయినప్పుడే మనం ముందే హాస్పిటల్కి పోతే సరిపోతుంది. బీపీ డౌన్ అయిందని ఉప్పు నీళ్ళు గిప్పు నీళ్ళు కలుపుకొని తాగితే తగ్గుతుందా? చూడండి ఎట్లా తిన్నదో అట్లే కక్కింది మొత్తం ఇల్లంతా. చూడండి ఎంత ఘోరంగా చేసిందో. ఏం చేయాలండి, అన్నం లేపేటట్టు లేదు. వాని లేపినామంటే పిల్లలు లేస్తారు, అల్లరల్లరి అవుతుంది ఇల్లంతా. పిల్లలు లేచినారంటే భయపడతారు, ఏంది మొత్తం కొట్టుకుంటుంది.
అమ్మా.
ఎందుకబ్బా? లత పరిస్థితి అయితే ఇట్లుందండి. హాస్పిటల్కి పోయేదాకా మాత్రం ఏం చెప్పలేను, అసలు ఏం జరిగిందో ఏం చెప్పలేనండి. ఈ టైంలో కూడా వీడియో చేసి పెడతారా అని అంటారు. మా ప్రతి ఒక్కటి మేము వీడియో చేసి పెడుతున్నాం కాబట్టి లత పరిస్థితి ఇట్లా అయిందని వీడియో అయితే చేసి పెడుతున్నానండి.
అమ్మా.
లేస్తావా?
ఇంత ఘోరమైన పరిస్థితి మాత్రం ఎవరికి రాకూడదండి.
అమ్మో.
ఏంది బా ఈ కక్కుడు, ఏంది బా,
అమ్మో.
ఏంది బా, కొద్దిసేపు పడుకోలత. పండుకోమంటే కూర్చుంటా అంటావు, కూర్చుంటే పండుకుంటా అంటావు. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదులే. ఓయ్ నువ్వు టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పెట్టకు.
అమ్మా.
ఏం కాదు ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు. ఇగో ఇగో నీళ్ళు తాగు. నీళ్ళు బాత్రూమ్ పోతావా? కొంచెం కొంచెం నీళ్ళు, కొంచెం నీళ్ళు. మొత్తం ఇల్లంతా వామిటింగ్ చేస్తానే ఉంది. ఒక్క రెండు నిమిషాలు ఆగు పోదాం.
అమ్మా.
ఇలాంటి పరిస్థితి మాత్రం ఎవరికి రాకూడదండి, చాలా ఘోరంగా ఉంది.
అమ్మా. అమ్మా.
ఇక ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. అసలు ఏం జరిగిందో ఏం తెలుస్తలేదు, ఎట్లుందో ఏమో. హాస్పిటల్కి పోయిన తర్వాతనే మీకైతే క్లారిటీ ఇస్తానండి నేను. ఎందుకంటే నాకు కూడా ఏం అర్థమవుతలేదు. మంచి హ్యాపీగా ఉన్నాం, హ్యాపీగా తిన్నాం, పడుకున్నాం. ఉన్నట్టుండి కడుపు నొస్తుందని అంటుంది. పదింటి నుంచి అండి రాత్రి పడుకునే ముందు, అంటే అంతే తొమ్మిదిన్నర పది తినగానే కొంచెం కడుపు నొస్తుందని అన్నది. నేను హాస్పిటల్కి పోదామని అన్నా, నార్మల్గా తక్కువ తక్కువ అవుతుందిలే అని చెప్పింది. అట్లాంటిది ఇక పదింటి నుంచి రాత్రి రెండు అవుతుంది, ఇదే తలకాయ నొప్పి. ఏదైనా ముదిరేదాకా ఏం చెప్పదండి.
అమ్మో.
లాస్ట్కి ఇట్లా ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది లత. ఇక హాస్పిటల్కి పోయిన తర్వాతనే పూర్తిగా అయితే అప్డేట్ అయితే ఇస్తానండి.
అమ్మా, నా వల్ల కాలేదు, హాస్పిటల్.
పా మనమే పోదాంపా. అంత తొక్కకు అంత వామిటింగ్ చేసుకున్నావు.
అమ్మా.
మెల్లగా మెల్లగా తల్లి, ఆ నీళ్ళు నీళ్ళు
అమ్మా.
ఇల్లంతా గబ్బు గబ్బు అయింది.
అమ్మా.
మెల్లగా లే తల్లి.
అమ్మా.
అయ్యో
అమ్మా.
ఇంట్లో అంతా వామిటింగ్.